ఆ దేవుని యొక్క తన సందేశాన్ని ఏం తెలియజేస్తున్నాడో మనం చూద్దాం. ఎందుకంటే దేవుని యొక్క సందేశాన్ని మనం తప్పనిసరిగా క్రైస్తవుడిగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం దృశ్యమైన వాటిని కాదు చూసేది, అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము. ఈ లోకంలో చూసినట్లయితే ప్రతి ఒక్కరికి ఒక దేవుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరికి చర్చికి వచ్చేవాడు కూడా చాలా మందికి దేవుళ్ళు ఉన్నారు. కానీ పరలోక రాజ్యం మీద విశ్వాసం ఉంచిన వారికి మన దేవుడు ఇప్పుడు కనపడడు, ఆయన ఇప్పుడు కనపడడు. కానీ క్రైస్తవ్యంలో ఏం జరుగుతుందంటే దేవుడు ఉన్నాడు అని నీకు ఫలానా విషయం ప్రార్థన చేసినప్పుడు అది నీకు కనబడుతుంది. ఆ సేవకులు కొంతమంది సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు చెప్పినప్పుడు అవి నీకు కనబడుతున్నప్పుడు, ఉదాహరణకి గృహాలనే కానీ, పొలాలనే కానీ, ఉద్యోగాలనే కానీ ఇవి కనబడుతున్నప్పుడు ఏమనిపిస్తుందంటే, ఇదిగో నా దేవుడు నాకు ఇది ఇచ్చాడు, ఒకప్పుడు నా పరిస్థితి ఇది, ఒకప్పుడు నేను ఇలా ఉన్నా, ఈ విధంగా నేడు ఎలాగున్నాను అంటే ఇక్కడ ఆల్రెడీ వాడు ఏం వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి చూపిస్తున్నారు. అన్యులు చూసినా ఎవరు చూసినా సరే ప్రపంచవ్యాప్తంగా వారు విశ్వసిస్తున్నటువంటి దేవుడు ఎవరో వారు చూపించగలరు. కానీ క్రైస్తవ్యంలో మన దేవుణ్ణి ఇప్పుడు మనం చూపించలేం. కానీ ఆ దేవుడు ఎవరంటే భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు అని మాత్రం మనం చెప్పగలం. అంతవరకే. మనం విశ్వసిస్తున్న దేవుణ్ణి ఎవరు అడిగినా కూడా ఈరోజు ఒక ఆ బిల్డింగ్ చూపించి, అది ఒక విగ్రహం, అది చూపించి ఇదిగో నా దేవుడు ఈ విధంగా నాకు ఇచ్చాడు, నా దేవుడు ఉన్నాడు, ఉనికిలో ఉన్నాడు అనుట కారణం నాకున్నటువంటి ఆస్తులు, బిల్డింగ్లు, అలాగే ఆ ప్రజలు, పదవి, హోదా, ఉద్యోగం, ఇది నా దేవుడు ఇచ్చిందే అంటే చెప్పకనే చెబుతున్నారు. ఏమనంటే నా దేవుడు ఇది ఇచ్చాడు, దీనికి సాక్ష్యం ఇది. ఒకప్పుడు నా పరిస్థితి తింటా కూడా లేదు, ఇప్పుడు ఉంది అంటే నా దేవుడు నాకు ఇచ్చాడు. ఇది తింటాకి ఇచ్చింది కాదు, ఇంకా అనేక తరాలకి, అనేకులకు నేను పెట్టగలుగుటకు, అనేక తరాలకి సంపాదించుకున్నటకు నాకు ఇచ్చాడు అన్న సాక్ష్యంతో వారు ఏం చేస్తున్నారంటే తమకు కలిగినటువంటి దేవుణ్ణి చూపిస్తున్నారు. కానీ క్రైస్తవ్యంలో బైబిల్ చెప్పేది మాత్రం ఆయన ఇప్పుడు కనపడడు, ఆయన ఇప్పుడు కనపడడు అని నేను చదివిన బైబిల్ నాకు తెలియపరుస్తుంది. మరి నా చేతిలో ఉన్న బైబిల్ నాకు తెలియపరుస్తుంది. మరి మిగతా వారందరూ కూడా నా దేవుడు ఇది ఇస్తాడు, నా దేవుడు అది ఇస్తాడు అని చెప్తారు. వారి దేవుడు ఏ దేవుడో మరి నాకు తెలియదు. నా దేవుడైతే, మన దేవుడైతే, మన సృజించిన సృష్టికర్త అయితే మీరు ఇప్పుడు విశ్వసించండి. దానికి విశ్వసించటం గల కారణం నేను చెప్తున్నా, భూమిని ఆకాశాన్ని నేను చేశా, నా రూపాన్ని మీరు ఎక్కడా పెట్టుకోలేరు, ఎక్కడా కనబడదు, నా రూపం మీకు కనబడదు.
అది కనిపించే రూపం కాదు. మీకు కనిపిస్తున్న బిల్డింగులు ఇవన్నీ చూసి అవే మా దేవుడు అని చెప్పుకుంటే అది కరెక్ట్ కాదు అన్నది ఇక్కడ బైబిల్ తెలియపరుస్తుంది. నిత్య స్తుతి, నిత్య స్తుతి ఉంది. ఈ లోకంలో కనపడే వాటిని ఇచ్చేటువంటివి ఆ దేవుళ్ళు అని చెప్పబడుతున్నటువంటి అది క్రీస్తు దగ్గరికి వచ్చి కూడా యేసుక్రీస్తు వారు ఇచ్చారని చెప్పుకునే దాన్ని బట్టి కూడా వారు చెబుతున్నట్లుగా వారు చేస్తున్నట్లుగా కనబడే వాటిని ఇచ్చేది అది కొంతవరకే స్తుతి అది. కానీ ఇక్కడ మనం చూస్తే నిత్య స్తుతి ఉంటుంది. ఈ నిత్య స్తుతి మనం ఎలా చేయాలి? చాలా మందికి తెలియదు, ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, ఏ విషయాలు ప్రార్థన చేయాలో తెలియదు. కానీ ప్రార్థన చేస్తారు, వారు చెప్తారు నీకు గుర్తొస్తే ఏది గుర్తొస్తే అది చేయమని. నువ్వు నాకు అది ఇచ్చావయ్యా, ఇది ఇచ్చావయ్యా, అలాగే ఉన్నావయ్యా, ఇలా ఉన్నావయ్యా, ఒకప్పుడు నా పరిస్థితి ఇదయ్యా. దేవుడు అది కాదు కోరుకుంటుంది. ఆయన కష్టార్జితంలో మనందరికి ఇచ్చేది ఆయనే ఇస్తాడు, ఏం కాదంటలా. కానీ ఆయన ఇచ్చేది ఓన్లీ అది మనలో ఆ కొద్దిగే బ్రతకటానికే, శేష జీవితాన్ని ఆయన నోటి మాట చేత బ్రతకడం వరకే ఉపయోగపడుతుంది. ఒకవేళ అధికంగా ఇచ్చినట్లయితే అది ఉంచుకోమని చెప్పదు బైబిల్, ఇంకెక్కడ ఇన్వెస్ట్ చేయమంటుంది. ఈరోజు జీతగా జీతం వచ్చేవారు ఉన్నారంటే వారు ఏం చేస్తారంటే లక్ష రూపాయలు వచ్చినప్పుడు కనీసం పదివేలన్నా పదిహేను వేలన్నా ఒక ఇరవై వేలన్నా సేవింగ్స్ చేస్తారు తమ జీవితం కోసం. సేవింగ్ చేసుకుని వారు ఏంటంటే ఫ్యూచర్లో ఎంతో కొంత దాస్తారు. కానీ అది కూడా దాయొద్దు. నీకు సరిపడా అయిన తర్వాత నీకు అవ ఆ అవకాశం ఉన్నప్పుడు దేవుడు ఎవరినన్నా చూపించినప్పుడు వారి మీద ఇన్వెస్ట్ చేయమంటుంది బైబిల్. ఎందువల్లంటే నీకు ఇచ్చిన దేవుడు నీవు ఇతరులకి ఇస్తూ గడపమంటుంది. నేను ఒక సాక్షి విన్నాను, అయ్యగారు విన్సెంట్ పాల్ అయ్యగారు చెప్తుంటే, ఆయన రైల్వే ఉద్యోగి అంట, చెన్నైలో చేస్తున్నారట. తన జీవితకాలం అంతా కూడా రైల్వేలో చేస్తూ కుటుంబానికి కావాల్సినంత వాడుకుని ఉన్నటువంటి పిల్లలకు కూడా ఏ ఇన్సూరెన్స్లు కానీ, పిల్లలకి ఏ విషయాల్లో కానీ దాయటం కానీ, ఇల్లు కొనటం కానీ ఏమీ చేయలేదంట. ఆయన జీతాన్ని మ్యాక్సిమం నెల వచ్చేసరికి మొత్తం ఖర్చు అయిపోయేదంట. అంటే వచ్చే ఎంత జీతం వచ్చినా కూడా ఆయన వాడుకోనగా మిగతాది ఎవరు కూడా సహాయం చేసి తోటి సహోదరులకి, వీరితో పాటు ఉన్న వారికి, అవక్కర్లో ఉన్న వారికి తీరుస్తూ ఉండేవాడంట. చివరి వరకు కూడా ఆయన ఏ రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. అది బైబిల్ ఇచ్చే కాన్ఫిడెన్స్, అది బైబిల్ ఇచ్చే విశ్వాసం, బైబిల్ ఇచ్చే ధైర్యం. బైబిల్ని ధైర్యం తెచ్చుకోమంటుంది. ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం ధైర్యం? యేసుక్రీస్తు వారి నుంచి ధైర్యం వస్తుంది. యేసుక్రీస్తు వారి గురించి తెలిస్తే ధైర్యంగా ఉంటాం. ఎందుకంటే మనకి ధైర్యాన్ని ఇచ్చింది ఆయన.
ఆ యేసుక్రీస్తు వారు ఇచ్చిన ధైర్యం వల్ల మనం ఈరోజు ఈ భూమి మీద ఏ సంపద లేకపోయినా ధైర్యంగా బ్రతకగలుగుతున్నామంటే ఆయన చూపినటువంటి మార్గం, ఆయన చేసి చూపించాడు. అది బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, చరిత్ర చెప్తుంది. విశ్వసించిన వారే నిత్య జీవం గలవారు, నిత్య జీవానికి అర్హులు అన్నది బైబిల్ తెలియపరుస్తుంది. కాబట్టి నిత్య జీవానికి సంబంధించినటువంటి విషయాలు మనం అనేది తెలుసుకుంటున్నాం. కాబట్టి నిత్య రాజ్యాన్ని గురించి మనం ధైర్యం తెచ్చుకోవాలి. కాబట్టి దేవుడు తన వాక్కుల్ని ఏ విధంగా మనకి తెలియపరుస్తున్నారో, బలపరుస్తున్నారో అవి కంపల్సరీగా మనం నేర్చుకోవాలి. నూట పదకొండవ కీర్తన ఎంతో భరోసా, ధైర్యాన్ని మనకిస్తుంది. ఆస్తులైతే ఇవ్వదు, ఈ లోక ఆస్తులు మాత్రం ఇవ్వదు, రాబోతున్న ఆస్తులు ఇస్తుంది. ఇది నిత్యరాజ్యం కొరకు నిరీక్షించే నీతిమంతుల కొరకు బలపరచడానికి దేవుడు ఇస్తున్నటువంటి వర్తమానాన్ని దయచేసి మీరందరూ కూడా ఆలకించి ఆ ధైర్యాన్ని తెచ్చుకోండి. అంతేగాని ఈ లోకంలో సంపాదించిన వారి దగ్గర నుంచి తెచ్చే ధైర్యాన్ని తెచ్చుకోమాకండి, అది ఎందుకు ఉపయోగపడదు. ఆ స్తుతులు ఆగిపోతాయి. ఈ లోక సంపదను చూసి స్తుతించే వారు స్తుతులు ఆగుతాయి, కానీ నిత్య స్తుతి ఆగదు. అది మన మరణానంతరం అధికమైపోతుంది. ఇప్పుడు మనము చూడక చేస్తున్నాము, తర్వాత చూస్తాము, అందులోకి వెళ్ళబోతున్నాము. అదే క్రీస్తునందున్న వారికి విశ్వాసం.